కానీ ఆ భయం మాత్రం ఎక్కడ జనసేనలో మీరు చూడలేదు. అది నాకు చాలా సంతోషం. నేను గర్వంగా కూడా చెప్తున్నాను. మా వాళ్ళు కూడా కొంతమంది భయపడినటువంటి పరిస్థితి ఉన్నారు, కానీ జనసేన వాళ్ళు ఎక్కడ భయపడలేదు. అవకాశాన్ని ఉన్న మేరకు ప్రశ్నించారు తప్ప ఏ రోజు వెనకడుగు వేయకుండా ముందుకెళ్ళారు. ఆ విషయంలో నేను ధైర్యంగా మీకు చెప్పగలను. ఇదే ధైర్యాన్ని కంటిన్యూ చేయండి. రేపు తెల్లవారు నేను గెలిచిన తర్వాత, నేను ఇందాక మీకు ఎందుకు ఆ మాట చెప్పానంటే, నా దగ్గర వచ్చి వైసీపీ వాడే పని చేయించుకోగలిగినప్పుడు నా కోసం పనిచేసినటువంటి జనసేన వాడికి వస్తే ఎందుకు పని కాదు, ఎందుకు మీ పని కాదు? ధైర్యంగా మీరు అడగచ్చు. ఎందుకంటే నాదంతా ఓపెన్ డోర్ పాలసీ. పది సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అని అంటే ఏ రోజు కూడా ఏసీ రూమ్ లో కూర్చొని నువ్వురా నువ్వురా అని పిలిచినటువంటి సందర్భం ఎప్పుడు లేదు. బయట టేబుల్ మీద మీరు కూడా నాకు వచ్చి చాలాసార్లు కలిశారు. ఏ టేబుల్ దగ్గర కూర్చున్నానో ఆ టేబుల్ దగ్గరే మూడోసారి ఎమ్మెల్యేనైనా నేను అక్కడే కూర్చుంటాను. అప్పుడులాగే సమస్యలు పరిష్కరిస్తాను, అభివృద్ధి ముందుకు తీసుకొని వెళ్తాను. దానికి కావాల్సినటువంటి సహకారం అంతా ఏంటి అని అంటే, ఏ సమస్య ఉన్నా ధైర్యంగా మీరు నా దగ్గరికి ఏ టైంలోనైనా సరే వచ్చి ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారం చేసుకుని వెళ్లాల్సిందిగా మీ అందరికీ కూడా నా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ధైర్యంగా ఉండండి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒక కుటిల రాజకీయం మొదలు పెట్టారు. ఏమంటే జనసేన ఎందుకు వేరే వాళ్ళ జెండా మోయటానికి. ఇప్పుడు మీరు ఎవరైనా సరే పసుపు కండువా వేసుకొని వచ్చారా? మీరందరూ ఎర్ర కండువాలే కదా వేసుకొని వచ్చారు. అది తెలుగుదేశం పార్టీ జెండానా? మీ జెండా మీరే మోస్తున్నారు, మీరే మోస్తున్నారు. దానిలో ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఎవరో వైసీపీ వాడు అన్నాడని మనం ఫీల్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఎవరి పని వాళ్ళు చేద్దాం. కాకపోతే ఉమ్మడి అనే మాట వచ్చినప్పుడు ఒకరికొకరు సహకరించుకోవాలి. ఎవరు పార్టీ జెండాలు ఎవరు మోయట్లేదు. మీ జెండా మీదే, మీ ఎజెండా మీదే, దానిలో ఎటువంటి మార్పు రాదు. కాకపోతే సహకరించుకునేటప్పుడు ఒకటి రెండు సమస్యలు వచ్చినా సరే ఒక అడుగు మనం కిందకి దిగి ఒకరికొకరు తోడైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించడం అనేది పెద్ద నల్లేరు మీద నడకం తప్ప మళ్ళీ ఏ రకమైనటువంటి సమస్యకి దారి తీయదు. దయించి ఒకటే గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ప్రధానంగా ఈ కార్యక్రమం అనేది ఇక్కడ ఉన్నటువంటి జన సైనికుల్లో ఉన్నటువంటి అపోహలు ఏమైనా ఉంటే అవి పూర్తిగా తీర్చి ఈ పది రోజులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒకరికొకరు సహకరించుకొని ముందుకు నడిచి మనం అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి విముక్త ఆంధ్రప్రదేశ్ సాధించుకోవడమే మన నాయకుల ఎజెండా, అదే మన ఎజెండా కూడా అయ్యి అందరం ఒకరికొకరు చేయగలిగితే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఈరోజు వైసీపీ వాళ్ళు విర్రవీగుతున్నారు, వాళ్ళు ఏవేవో మాట్లాడుతున్నారు, అహంకారంతో మాట్లాడుతున్నారు. పోనీ చేసింది ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు.
వాళ్ళు చేసింది ఎంతసేపు? తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు తెచ్చినటువంటి వర్కులకే మళ్ళీ కొబ్బరికాయలు రేట్లు పడిపోయిన తర్వాత కొన్ని ఎక్కువ కొబ్బరికాయలు తెచ్చి మళ్ళీ అవి శంకుస్థాపన చేయడానికి వాడారు తప్ప అవి ఏ రకమైనటువంటి కార్యక్రమం కూడా ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా చేయలేదు. ఉన్న సమస్యలు ఏవి కూడా పరిష్కారం కాలేదు. ఏమంటే నాకు ఈ మధ్యనే మరి కొంతమంది మాట్లాడుతుంటే విన్నాను, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉద్దానాన్ని ఉద్ధరించారని మా మీడియా సోదరులు ఒకరు నాకు అడిగారు. ఏం ఉద్ధరించారు, మీరు మీడియాలో ఉన్నారు కదా, మీరు గ్రామాలు తిరుగుతున్నారు కదా అంటే తిరిగి సమాధానం చెప్పలేదు. ఉదాహరణకి మొన్నే సీఎం హోదాలో వచ్చి మకరాంపురంలో ఒక వాటర్ కు సంబంధించినటువంటి, అంటే ఇంటింటికి పైప్ కనెక్షన్ కు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని సీఎం హోదాలో వచ్చి ఓపెన్ చేశారు. సీఎం హోదాలో ఓపెన్ చేసే అర్థం ఏంటి? ఆ క్షణం నుంచి ప్రజలకి ఆ ప్రాజెక్ట్ అనేది అందుబాటులోకి వస్తే సీఎం వచ్చి ఓపెన్ చేయాలి. ఎనభై శాతం పైప్ లైన్ పనులు ఎక్కడా పూర్తి కాలేదు. ఒక గ్రామంలో ఎక్కడ కూడా ఒక ట్యాప్ కనెక్షన్ ఇచ్చినటువంటి సందర్భం లేదు. అయినా సరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉద్దానానికి ఉద్ధరించాడు. లేకపోతే ఇచ్చాపురం రాజీవ్ గారి మైదానం నుంచి సోంపేట థియేటర్ వరకు, శివ థియేటర్ వరకు road widening and strengthening government grant అండి, రాసుకోండి. ఎందుకంటే పాపం వాళ్ళకి తెలియట్లేదు, మీరు రాయట్లేదు. వాళ్ళకి వాళ్ళకి తెలియడానికైనా పత్రికేయ మిత్రులు అందరూ కూడా రాయాలి. అది గవర్నమెంట్ గ్రాంట్. సంవత్సరం నాలుగు రోజులు అనేక రకమైనటువంటి సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఏఈ దగ్గర నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు, ఫైనాన్స్ సెక్రటరీ వరకు వెళ్ళి నానా బాధలు పడితే ముప్పై రెండు కోట్లు వచ్చింది. దానికి శిలాఫలకం వేసి కొత్తగా రెండు వేల ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు కాదు సారీ ఇరవై నాలుగు శిలాఫలకం వేసి అదేదో మేము నడుస్తుంటే సినిమా చూడండి, శివాజీ సినిమాలో రజనీకాంత్ ముందు నడుస్తుంటే వెనకాల రోడ్డు పడిపోతుంది. ఆ ఆ రకంగా ఏదో మేము నడిస్తే రోడ్డు అయిపోయింది అన్నట్టే పాపం ఈ మధ్యన కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. సిగ్గేస్తుందండి. ఇప్పుడు ఎవరైనా సరే కష్టపడి మీరు తెండి, నియోజకవర్గానికి మీకు పదవులు ఇచ్చారు. ఆ పదవులు దేనికి మీరు వాడారు అని అంటే ఎంతసేపు కూడా ప్రజల్ని భయపెట్టడానికి, ఏ ఏ అంటే ఒక అహంకార పూరితమైనటువంటి అధికారాన్ని మీరు ఈ ఐదు సంవత్సరాలు అనుభవించారు. ఈ రోజు దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం ఏంటి అంటే కనీసం ఏంటంటే మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, సింహం సింగిల్ గా వస్తుంది, సింహం సింగిల్ గా వస్తుంది. అయితే సింహం సింగిల్ గా వస్తుంది అని అంటే పవన్ కళ్యాణ్ గారు దాన్ని కౌంటర్ ఏం చెప్పారంటే, అయ్యా మీ మనుషులు అందరం కలిసే ఉంటాం, నువ్వు జంతువువి, నువ్వు జంతువువి, నువ్వు జంతువు కాబట్టి నీ దగ్గరికి ఎవరు రారని పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాట అర్జున్ చెప్పినట్టు సరిపోదు.
నువ్వు ఒక క్రూర మృగాన్ని, నువ్వు ఒక క్రూర మృగం, అందుకని నీ దగ్గరికి ఎవరు రారు. నీ సొంత చెల్లెలే నీ దగ్గరికి రావట్లేదు, మరి ఇంకా సామాన్యుడు ఎవరు నీ దగ్గరికి వస్తారు? ఇటువంటి దౌర్భాగ్యుడు నువ్వు. అటువంటి వాడి పరిపాలన ఐదు సంవత్సరాలు మనందరం కూడా అనుభవించాం. సో ఇప్పుడు మన ముందున్నటువంటి బాధ్యత ఏంటి అంటే ఖచ్చితంగా మళ్ళీ మనం కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తెచ్చుకోవాలి. అది ఎక్కడ మొదలవ్వాలి అని అంటే ఇచ్చాపురం నుంచే మొదలవ్వాల్సినటువంటి అవసరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాపురం నుంచి ఆ కార్యక్రమం కానీ మొదలైతే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అనేది మనకి సెంటిమెంట్. ఈస్ట్ సైడ్ మనం ఉన్నాం, మొట్టమొదటి నియోజకవర్గం. ఎప్పుడు కూడా ఇక్కడ ఏది సాధించినా ఏది ముగించినా, ఎందుకంటే ముగించినా అని నేను కూడా అనకూడదు, ఎందుకంటే ఏ పార్టీ ముగించినా ముగించకపోయినా ఆ పార్టీ మాత్రం మూడు సార్లు ముగించింది. అక్కడ అయితే మూడు సార్లు ముగించినా మరి మూడు సార్లు కూడా గెలిచారులేండి, అది కూడా ఒక సెంటిమెంట్. అయితే ఈసారి ఎందుకో మరి టెక్కలి వరకు వచ్చి ఆగిపోయారు, మరి ఇచ్చాపురం రాలేదు ఎందుకు అనుకున్నారు, మనం ఎలాగో గెలుస్తామని కానీ. మరి అది మంచిదే, మంచి పరిణామమే. అయితే ఈ ఉత్సాహాన్ని మాత్రం ఈ పది రోజులు మీ అందరూ కూడా చాలా సీరియస్ గా తీసుకోండి. ఎందుకంటే ఎలక్షన్ల టైం నాకు లేకపోతే నేను ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి రాజు గారికి కూడా కొన్ని బాధ్యతలు నేను.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Vecha Santosh, M B B S, M S orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.